కనిగిరి నియోజకవర్గం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారతరత్న బి.ఆర్. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన ఇన్ఛార్జి దుద్దాల నారాయణ యాదవ్, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
చేసినటువంటి ఎన్నో గొప్ప గొప్ప విషయాల్ని కొనసాగించాలనే ఉద్దేశంతో విజయవాడ నడిబొడ్డున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయన ఆశయాలతో కొనసాగింపుగా పేద బడుగు బలహీన వర్గాలని అలాగే సామాజికత్వాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తూ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కానీ రాబోయే రోజుల్లో కానీ ప్రతి విషయంలో కూడా పేద బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకునే ఈ రాజకీయాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి మరొకసారి బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మనందరం కూడా కలిసికట్టుగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై జగన్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు కనిగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, పెద్దలందరూ చెప్పడం జరిగింది. అంబేద్కర్ గారు పుట్టిన తర్వాత కుల వివక్షతకు